హలో అండి, నేను నాటుగొరకలు తీసుకొచ్చానండి. నాటుగొరకల పులుసు చాలా బాగుంటుంది. వీటిని గొరసలని కూడా అంటారు. మేమైతే నాటు గొరకలని పిలుస్తాము. చిన్నగా ఉంటాయి ఇవి. నేను అక్కడే మార్కెట్లో ఇవి క్లీన్ చేయించేసి తీసుకొచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కళ్ళుప్పు వేసి ఈ చేపలన్నిటిని బాగా శుభ్రంగా కడిగాను. ఇంకా మనం పులుసు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కొంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది ఒక 50 గ్రాములు ఉంటుంది. ఈ పులుసు కోసం నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే చేపల పులుసులో చాలా టేస్ట్ ఉంటుంది. దీనికోసం ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. మనం పులుసులో వేసిన పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి. ఎవరైనా తింటారా? నాకైతే ఇష్టం. నేను పచ్చిమిర్చి కూడా తినేస్తాను. చాలా బాగుంటుంది పులుసులో వేసుకున్న పచ్చిమిర్చి తింటుంటే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసండి. నేను అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి విడిగా మసాలా ఉందనుకోండి అది వాడతాను. దీనిలో అల్లం వెల్లుల్లి, చెక్క, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసేసి గ్రైండ్ చేసేసాను. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకుంటున్నానండి. ఒక టమాటా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. దానిలో కొంచెం పసుపు, తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇది మసాలా కారం అండి, కూర కారం అంటాం కదా. నాన్ వెజ్ కర్రీ వండామంటే చాలు అందులో మసాలా కారం అన్నీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. తక్కువ వేసుకుంటే దానికి అసలైన టేస్ట్ రాదు. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. చేపల కూరలో అయితే ఇంకొంచెం ఎక్కువ పడుతుందండి మామూలు నాన్ వెజ్ కర్రీస్ కంటే. ఎందుకంటే పులుసు కూడా వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా మొత్తం మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఎప్పుడు ఒక రకమే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న చేపలన్నీ ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్క చేపకి పులుసు ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా. పెద్ద చేప తీసుకున్నప్పుడు దాన్ని ఫ్రై కూడా చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి దీన్ని కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఇలాంటి గరిటె తీసుకొని మీరు చేప విరిగిపోకుండా ఇలా తిప్పుకోండి. వేసిన వెంటనే కాబట్టి చేప అయితే ఏం విరగదు. అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా తిప్పేస్తారు. కొంచెం కొత్తగా వంట చేసే వాళ్ళైతే మాత్రం మీరు గరిటె పెట్టి తిప్పారంటే చేపలన్నీ విరిగిపోతాయి అన్నమాట. చూసుకొని తిప్పాలి.
చేపల పులుసు మనం ఎవరు చేసుకున్నా అమ్మమ్మ వాళ్ళు చేసిన స్టైల్లో అయితే చక్కగా అన్ని చేప పులుసు కలిపి పెట్టేసుకుంటాం కదా. ఇది కూడా ఒక రకం అనమాట. అది బాగుంటుంది, ఇది కూడా బాగుంటుందండి. ఇదన్నీ వేగిన తర్వాత మనం పులుసు పోసి చేస్తాం కదా, దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను అలా వండుతాను, ఇలా కూడా వండుతాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కోలా వండుతూ ఉంటాను. మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాం కదా, మూత పెట్టి జస్ట్ ఒక 3 to 5 minutes అలా మగ్గరిస్తే చాలు. ఈ మసాలాలో చేప ముక్కలు అలా వేగుతూ ఉంటాయన్నమాట. అవి అలా వేగుతూ ఉన్నప్పుడే మనం మాడిపోతుందండి ఎక్కువసేపు ఉంచితే. అందుకని ఎక్కువసేపు ఉంచకుండా ఒక్కసారి జాగ్రత్తగా ఇలా కలిపి చూసుకొని ఇంకా పులుసు పోసేసుకోవడమే. ఎక్కువ కలపొద్దండి, కలిపితే మాత్రం ముక్కలు విరిగిపోతాయి. ఇలా మగ్గిన దాంట్లో పులుసు పోసేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కూర మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పులుసు పోసిన తర్వాత ఇంకా గరిటె పెట్టకూడదండి, జస్ట్ ఇలా కుదుపుకోవాలంతే. గరిటె పెట్టామంటే ముక్కలు ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి కదా, విరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో నీళ్లు కూడా సరిపోయలేదు చూసుకొని కావాలంటే కొంచెం వాటర్ ఇలా వేసుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మామూలు పెద్ద చేప అయినా ఇలాగే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా కలిపి పెడుతూ వండుతూ ఉండే వాళ్ళైతే ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది పులుసుకి. చూస్తున్నారు కదండి, మన పులుసు అయితే మరిగిపోతుంది చక్కగా. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చేపల పులుసు చాలా బాగుంటుందండి. నాకు చిన్నప్పటి నుంచి చేపల పులుసు అంటే చాలా ఇష్టం. ఈ మధ్య కొంచెం తక్కువ అనమాట, వండట్లేదు. కానీ చేప తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్లోగా కుదుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నారంటే ఇంకా చేపల పులుసుకి తిరుగుండదండి టేస్ట్కి, అంత బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువే పడుతుందండి. కొంచెం మనకు ఆ నీచు వాసన పోవాలన్నా, ఒక మంచి ఫ్లేవర్ రావాలన్నా చేపల కూరలో కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తాను. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. యాక్చువల్గా మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసే ఉంటారు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళది కదా. ఇది నేను చేసే చేపల పులుసు అనమాట, మీకు చూపిద్దాం అనుకున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి యూస్ఫుల్ కంటెంట్ తోటి, మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you for watching. చెప్పడం మర్చిపోయానండి, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.